హలో ఎవ్రీవన్, అందరూ ఇష్టపడే బ్రెడ్ హల్వాని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా బ్రెడ్ అయితే తీసుకోవాలి. బ్రెడ్ అనేది మనం టూ డేస్ ముందే తెచ్చుకోవాలండి. తెచ్చుకొని అది ఫ్రిడ్జ్లో ఉంచుకున్న తర్వాత ఒక వన్ అవర్ ముందు బయట పెట్టేసుకొని అది ఇలా పీసెస్ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రెష్ బ్రెడ్ అనుకో నూనె ఎక్కువ పీల్చే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం టూ డేస్ ముందు తెచ్చుకొని ఉంచుకుంటే అది నూనె పీలవకుండా ఉంటుందండి. కొంతమంది నెయ్యిలో వేయించుకుంటారు, కొంతమంది నూనెలో వేయించుకుంటారు. నెయ్యి ఎక్కువ ఇష్టపడని వాళ్ళు నూనెలోనే వేయించేసుకుంటారండి. నేనైతే నూనెలోనే వేయించాను. పీసెస్ కట్ చేసుకొని తర్వాత అవన్నీ బాగా డీప్ ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఒక బాణీ తీసుకొని దానిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను అండి. దానిలో జీడిపప్పు అవి వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు దోరగా వేయగా కిస్మిస్, యాలకుల పొడి వేసుకోవాలండి. చివరిగా అవన్నీ వేగాక ఎస్ ఎసురు పెట్టేసుకొని దాంట్లో పంచదార వేసుకోవాలండి. మనం నేనైతే ఒక ప్యాకెట్ పంచదార ఒక ప్యాకెట్ బ్రెడ్కి పావు పావు పైనే తీసుకున్నానండి పంచదార కూడా. అంటే తినేదాన్ని బట్టి, మేము స్వీట్ తక్కువ తింటాం కాబట్టి నేను లైట్గా వేసాను. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అది పాకం అది దగ్గరికి వచ్చాక చూసుకొని ఆ పాకంలో ఈ బ్రెడ్ పీసెస్ అనేవి వేసుకోవాలండి. ఇలా బ్రెడ్ పీసెస్ అనేవి వేసుకున్నాక అవన్నీ పాకంలో మునిగేదాకా చూసుకొని ఆ పాకం అనేది దగ్గర పడేదాకా, బ్రెడ్ పీసెస్ ఆ పాకంలో నాని బాగా దగ్గర పడేదాకా తిప్పుకుంటూ ఉండాలండి. ఇదిగోండి ఫైనల్గా ఇలా అయితే వచ్చేసింది. తర్వాత నేను దాని మీద టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసేసుకున్నానండి. అలా తిప్పుతూ తిప్పుతూ నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉంటే చాలా ఇంకా చాలా బాగుంటుందండి. అడుగున అతుక్కోకుండా కూడా వస్తుందండి. బాండీకి అయితే అతుక్కోకుండా ఉంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మొత్తానికి నా బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.